నంద్యాల జిల్లా srisailam మల్లన్న దేవస్థానం మరో అరుదైన రికార్డ్ సొంతం చేసుకుంది. srisailam ఆలయ విస్తీర్ణం, ఆలయంలోని నంది విగ్రహానికి, ఆలయ నిర్వహణకు England World Book of Record London సంస్థలో స్థానం సంపాదించుకుంది. ముఖ్యంగా పురాతన సంపద పరంగా, ఆధ్యాత్మికంగా, సంస్కృతి సంప్రదాయాలు, ఆధ్యాత్మిక సత్యం, అత్యున్నత భాండాగారంతో కూడిన విలువలు గల సజీవ స్వరూపంగా పౌరాణిక ప్రాముఖ్యత కలిగి ఉన్నందుకు ఇంగ్లాండ్ వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డులో srisailam ఆలయం నమోదు కాబడింది. దీంతో srisailam దేవస్థానానికి వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డ్ ధృవీకరణ పత్రం వరించింది. London World Book of Record సంస్థ దక్షిణ భారత ప్రాంతీయ విభాగపు సంయుక్త కార్యదర్శి డాక్టర్ ఉల్లాజీ ఇలియాజర్ ధృవీకరణ పత్రాన్ని అందజేశారు. శ్రీశైల క్షేత్ర ఆధ్యాత్మిక ప్రాముఖ్యత, ప్రధానాలయ విస్తీర్ణం, ప్రధానాలయం చుట్టూ ఉన్న అరుదైన శిల్ప ప్రాకారం, క్షేత్రంలోని ప్రాచీన కట్టడాలు తదితర అంశాల ఆధారంగా శ్రీశైల ఆలయాన్ని వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డ్స్ జాబితాలో చేర్చినట్లుగా ఆ సంస్థ ప్రతినిధులు తెలిపారు. ఈ ధృవీకరణ పత్రాన్ని srisailam ఎమ్మెల్యే ఆలయ ఈవోకు World Book of Records joint secretary Ullaji Eliezer అందజేశారు. పరిపాలనా కార్యాలయ సమావేశ మందిరంలో జరిగిన ఈ ధృవీకరణ పత్రం అందజేత కార్యక్రమంలో ఎమ్మెల్యే మాట్లాడుతూ వరల్డ్ బుక్ ఆఫ్ రికార్డ్స్లో శ్రీశైల క్షేత్రానికి చోటు లభించడం సంతోషం కలిగిస్తుందన్నారు. అయితే గతంలోనూ దేవస్థానంలో 7 విభాగాలకు ISO ద్వారా ధృవీకరణ పత్రాలను srisailam మల్లన్న ఆలయం సొంతం చేసుకుంది.
పంచాక్షరీ మంత్ర ఆనందరాయ నీ నామమే తలచె కోదండరాయ వేదాలే నీ రూపు దేవదేవాయ శ్రీ వైద్యనాథాయ నమః శివాయ. ఓం నమః శివాయ. గంగా తరంగాల శివభక్తిధార ముక్కంటిని చూపు జాబిల్లిమాల లోకానమోహాలు హరించరారా శ్రీ వైద్యనాథాయ నమః శివాయ. ఓం నమః శివాయ. లీలా త్రిశూలా అహంకారనాశ భోళా భళా హే ప్రియ భక్త పోష ఈశా మహేశ కైలాసవాస శ్రీ వైద్యనాథాయ నమః శివాయ.